హలో
హలో అమ్మా,
చెప్ప.
ఏం చేస్తున్నావు? పొద్దు పొద్దున భూకంపం వచ్చింది తెలుసా?
నాకు అనిపించలేదు అంటున్నారు అందరూ, నాకేం అనిపించలేదురా.
నేనును నేను హాల్లో కూర్చున్నా, బుడ్డమ్మేమో బెడ్రూమ్లో కూర్చుని బెడ్ మీద చదువుకుంటుంది. గట్టి గట్టి చదువుకుంటుంటే మొత్తం బెడ్ అంతా ఊగిపోతుంది, పరిగెట్టుకుని వచ్చింది.
మీకు బాగా వచ్చింది, నాకు తెలియలేదురా. అయితే నీళ్ళు పడుతున్నానేమో.
నాకు నాకేమో ఫ్రంట్ డోరు తీసే ఉంది, అది జరుగుతూ ఉంది, అది ఇల్లంతా షేక్ అయిన ఫీలింగ్ ఉంది నాకు. ఏంది అయింది, ఏంటి ఇట్లా అవుతుంది?
షేక్ అయిందా?
వెనకాల కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వాళ్ళు ఏమన్నా డ్రిల్లింగ్ ఏమన్నా చేస్తున్నారా ఏంటా? సర్లే బుడ్డ మన ఉంది, మనం బయటకు వెళ్దాం పదని బయటకు వచ్చాం. బయటకు వచ్చి నాకెందుకు భూకంపం లాగే అనిపించింది, కొంచెం సౌండ్ కూడా వచ్చింది అన్న సౌండ్. సర్లే అని చెప్పి ఊళ్ళో ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేశా. వాళ్ళు కూడా నేను చెప్పిన తర్వాత అవును మాకు కూడా అనిపించింది కానీ అంత గమనించలేదు అన్నారు. అంటే బాగా గమనించే వాళ్ళకి అర్థమైద్ది అది. ఇక సరే కొద్దిసేపటికి మెసేజ్లు వచ్చాయి, మొత్తం రాష్ట్రం అంతా వచ్చిందట.
రాష్ట్రం అంతా వచ్చిందా? అదే ఇందాక శైలక్ష్మి పిన్ని వచ్చి అంటుంది, ఫోన్లో కూడా పెట్టారక్క, నీకు అనిపించలేదా? నేను కూడా ఏదో చేస్తుంటే ఇలా అలాగా తిరుగుతుంటే నా కళ్ళు తిరుగుతున్నాయేమో అనుకున్నాను, నీకు తెలిసి
నేను ఫస్ట్ అలాగే అనుకున్నా.
నాకేం అనిపించలేదు లేవే. ఇప్పుడైతే బాగా పెద్దగా వచ్చినప్పుడు నా చిన్నప్పుడు వచ్చింది, అప్పుడు ఇంకా నాకు గుర్తుండిపోయింది.
అదే చెప్పాక అప్పుడు మంచం మీద కూర్చున్న అమ్మమ్మ మీద చిలకడ దుంపలు
అప్పుడైతే ఇక నెల రోజుల దాకా నేను రాత్రులు అన్నమే తినేదాన్ని కదా, పొద్దుపోయేటప్పుడు భయం వేస్తుంది.
నాకు గుర్తుంది. అమ్మమ్మ ఏమో పొయ్యిలో చిలకడ దుంపలు పెట్టింది, నువ్వు మంచం మీద కూర్చున్నానని చెప్పన్నావని.
అప్పుడైతే నెల రోజుల దాకా అసలు రాత్రులు పడుకునేదాన్ని కాదు, జాగ్రత్తగా పట్టుకొని ఉండేది ఆ భయానికి. అంటే అంత ఓర్మని వచ్చిందనమాట.
అదే సౌండ్ కూడా వచ్చింది అన్నావు కదా,
సౌండ్ కూడా వచ్చింది.
అదే గుర్తొచ్చింది నాకు అప్పుడు నువ్వు చెప్పావు కదా ఒకటి, ఈ స్కై లాబ్ ఒకటి
స్కైలాబ్ స్కైలాబ్ ఒకటి. అది ఇంకేముంది, ఆ రాత్రే పడిపోద్ది అన్నారు, అలాగే సముద్రంలో దింపారు.
ఒకరోజు.
ఆ రోజు నాన్న డ్యూటీకి వెళ్ళాడు. ఈ పాప ఏం పిన్ని ఉంది అప్పుడు, వరలక్ష్మి పిన్ని వాళ్ళ చెల్లి. మీరు ఎవరు పుట్టలే, కృష్ణ కూడా పుట్టింది కృష్ణ. అయితే అక్క మన ఇద్దరం బయటే పడుకుందాము, స్కైలాబ్ పడిపోద్ది కదా అనేసి, అప్పుడు గడ్డిలు అరుగు ఉండేది కదా, ఆ అరుగు మీద ఇద్దరం పడుకున్నాం దాని మధ్యలో వేసుకొని.
తర్వాత ఒకరోజు మొత్తం చీకటి అయిపోయిందని చెప్పావు, అది స్కైలాబ్ అప్పుడేనా వేరేనా?
అది వేరే. అప్పుడు కృష్ణ అక్క ఏమో చంటి పిల్ల, ఐదో సంవత్సరం ఏమో నాలుగు సంవత్సరం ఉంది పిల్ల, ఎంత ఉందిలే బాగానే తిరుగుతుంది, కౌలు బాగానే ఆడి. అప్పుడు అక్కడ భద్రాచలం నాన్న అటు ప్రైవేట్ దాంట్లో ఉద్యోగం చేసేవాడుగా, నాన్న వారం పది రోజులు వచ్చేవాడు కాదు అప్పుడు కూడా, భద్రాచలాన్ని ఉన్నప్పుడు కూడా. ఎప్పుడన్నా వస్తే పగలు వచ్చి స్నానం చేసి బట్టలు వేసుకొని వెళ్ళిపోయేవాడు డ్యూటీ. అయితే మేము ఇద్దరమే ఉండేటాను. అప్పుడు గ్రహణం పట్టింది, పట్ట పగలే చీకటి అయిపోయి కోళ్ళు కూసి చుక్కలు కనపడ్డాయి.
ఇప్పుడు అప్పుడే బ్రహ్మంగారి చరిత్రలన్నీ బయటికి తీశారు.
ఉమ్.
ఈ భూకంపం ఉన్న కాడి నుంచి తీశారు బయటికి. అప్పుడే మాకు తెలిసింది బ్రహ్మంగారి చరిత్ర ఉంటుందని.
అదేలే.
మెసేజ్లు వచ్చిన తర్వాత ఇప్పుడు సావిత్రి పిన్ని కూడా అడుగుతుంది, మీకు ఏం తెలిసిందంటే నాకేం అనిపించలేదు. అప్పుడు ఏదో పనిలో ఉంటా, ఖాళీగా ఉంటే తెలిసేదిరా,
పనిలో ఉన్న వాళ్ళకి, జర్నీలో ఉన్న వాళ్ళకి తెలియలేదు.
తెలియలేదు.
నేను ఖాళీగా అట్లా కూర్చుని ఉన్నాను. నేను ఆ, ఆ బుడ్డమ్మేమో చదువుకుంటుంది. ఉమ్, నాకు అర్థమవుతుంది, మొత్తం షేక్ అవుతున్న ఫీలింగ్ అర్థమవుతుంది. నాకేమన్నా ఊలుతుందో అనిపించింది. కొద్దిసేపటికి అర్థమైంది నాకు బాగానే ఉంది, మంచిగా చదవగలుగుతున్నాను, తేడాగా ఉందని. బుడ్డ మన డాడీ మనం బయటకు వెళ్దాం పదా అని బయటకు వచ్చాను. బయటకు వస్తే బయటకు ఎవరికి అర్థం కావట్లేదు, బయట ఎవరు రాలే, అందరూ ఏదో పనిలో ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం కాలే. భారతి పైన ఉంది,
అదే నైట్ అయితే నైట్ అయితే బాగా తెలుసును.
ఆ భారతి పైన మొక్కలకు నీళ్లు పోస్తుందట. ఒక మొక్కకు పోతే నీళ్ళు ఇంకో పక్కకు పడతాయి, ఇదేంటి తేడా పడతాయి అనుకుందట. ఆ, అనిపించిందట కొద్దిగా. సరే అమ్మ, మరి ఉంటా మరి.